ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీల సంస్థలను నిషేధించాలి. జలగల్లా రక్తం పీల్చుకుంటున్న పేద బడుగు బలహీన ప్రజలకు ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల ఆగడాలను అరికట్టించాలని ఈ రోజు ప్రెస్ క్లబ్లో నిర్వహించిన గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక, రైతు స్వరాజ్యం అభివృద్ధి వేదిక సమక్షంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అధిక వడ్డీలు వసూలు చేసే ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలను నిషేధించి ప్రజలకు ఊరటనివ్వాలని ఈ విషయంగా జిల్లా కలెక్టర్కి, ఎస్పీకి నివేదిక అందజేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతామని ఈ సందర్భంగా వెల్లడించారు.
అన్ని బ్యాంకులలో సంవత్సరం ఉంటే కోఆపరేటివ్స్, విశాఖపట్నం కోఆపరేటివ్ వాళ్ళు ఇంతవరకు అంటే అయ్యప్ప మార్కెటింగ్ అనేసి ఒకటి తమిళనాడు పెడితే వాడిని పనికొచ్చినారు. కానీ
కడప నగరంలో ఈరోజు మైక్రో ఫైనాన్సులు కానీ, చిట్ ఫండ్లు కానీ, ఫైనాన్స్ సంస్థలు కానీ విచ్చలవిడిగా వసూళ్లకు పాల్పడుతూ ప్రజల యొక్క మాన ప్రాణాలను దోచుకుంటూ వాళ్ళ రక్తాన్ని జల్లగల్లగా పట్టి పీడిస్తున్నటువంటి దుస్థితి కడప నగరంలో చూస్తూ ఉన్నాం. ఫైనాన్స్ ఇవ్వడం అనేది వాళ్ళ సంస్థను ఏర్పాటు చేసేటప్పుడే under control of Reserve Bank of India, ఆ నియమ నిబంధనలకు లోబడి కంపెనీ నడపాలి, సంస్థ నడపాలి, దాని నిబంధనల ప్రకారం అప్పు ఇవ్వాలి, అప్పు రాబట్టుకోవాలి. కానీ ఇక్కడ రిజర్వ్ బ్యాంకుకు తెలియకుండా, ప్రభుత్వానికి తెలియకుండా ఒక ప్రత్యేకమైన ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏజెంట్లని పేరు పెట్టి ఆ ఏజెంట్లను ఇంటి దగ్గరికి పంపించి నానా దుర్భాషలు, నానా కష్టాలు పెడుతూ వాళ్ళ దగ్గర బలవంత వసూలు చేస్తున్నారు. ఈ మధ్య లేటెస్ట్గా ఒక ఫ్యాషన్ వచ్చింది. సింపుల్గా ఒక ఫోటో తీసుకొని బేర్ బాడీ ఉంటుంది మనిషి అంతా, ఆ తలకాయకి ఒకటి మాత్రం ఎవరైతే అప్పు చేసి ఉంటారో వాడిని తలకాయను మార్పింగ్ చేసి దాన్ని తగిలిచ్చి మొత్తం ఫోన్ నంబర్లు ఎన్ని కాంటాక్ట్స్ ఉన్నాయో అన్ని కాంటాక్ట్స్ ఫార్వర్డ్ చేస్తున్నారు. అంతటితో ఆగకుండా ఒక ఫోటో తీసి మళ్ళీ మన ఇంటి దగ్గరికి వచ్చి కరిపించిపోతున్నారు ఫోటోలు. దీని అర్థం ఏమిటంటే బలవన్ మరణాన్ని కూడా దారితీస్తుంది ఇది. మీరు చావనైనా చావండి, మా డబ్బులు కట్టాలనే పరిస్థితులు కొనసాగుతూ ఉంది. దీనిపైన మేము శ్రీరామ చిట్టు పైన 4-5 విషయాలు మా దృష్టికి వచ్చినాయి. ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రభుత్వ ఉద్యోగులు ఏంటంటే పాపం వాళ్ళు ఆ కంపెనీ సంస్థను ఎదిరించలేరు, సమస్యను పోయి ఇంకొకరికి చెప్పలేరు. తర్వాత వాళ్ళు పోరాటం చేసే శక్తి వాళ్ళకు ఉండదు, సతమతం అయిపోతున్నారు. వాడు కంప్యూటర్లో ఎంత అమౌంట్ చూపించే అంత అమౌంట్ కట్టాల్సి ఉందే, దానికి ఈ నెల కట్టకపోతే రేపు నెల మళ్ళీ దానికి వడ్డీ, దానికి రీజన్ అడిగితే, దానికి అకౌంట్స్ అడిగితే చెప్పరు, మాకు తెలియదు కంప్యూటర్లో ఉంది అంటారు. మనుషులు చేయండి కంప్యూటర్ ఎలా చేస్తుంది? ఇలాంటి శ్రీరామ చిట్టులో, బజాజ్ కంపెనీలో, మైక్రో ఫైనాన్స్లో చాలా దుర్భరమైన పరిస్థితి కొనసాగుతుంది. మైక్రో ఫైనాన్స్లో అయితే ఇంతకుముందు ఒకసారి రాష్ట్రం అంతా పెద్ద ఆందోళన జరిగింది మైక్రో ఫైనాన్స్ పైన, కొంతసేపు చల్లారబడింది. మళ్ళీ ఈరోజు రాజమండ్రి నుంచి, విశాఖపట్నం నుండి, కాకినాడ నుంచి వచ్చి 1 లక్ష రూపాయలు, 2 లక్షలు తీసుకొని వచ్చి వారం కంతులకు ఇచ్చి పోయేటప్పుడు ఒక నెల కూడా మళ్ళీ 10 లక్షలు దాన్ని సొమ్ము చేసుకొని పోతున్న పరిస్థితి ఉంది.
మా ఉద్దేశం ఏమిటంటే అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ తప్పని మేము అభిప్రాయపడడం లేదు. అది తప్పు కాదు. అవసరాలు, మనుషుల అవసరాలు ఉన్నాయి, అప్పు చేస్తారు, అప్పు తీరుస్తుంటారు. కానీ బలవంత వసూలు ప్రాణం మీదకి తీసుకొచ్చి గొంతు మీద కత్తి పెట్టి నువ్వు ఖచ్చితంగా కట్టాల్సి ఉందని చెప్పి వేధించడం, మనకి ఎవరైతే షూరిటీ ఇచ్చింటారో వాళ్ళ షూరిటీ దానిలో ఇంటికాడికి పోవడము. రిజర్వ్ బ్యాంక్ ఇండియాలో ఈ Reserve Bank of India rules ఎట్లుంటాయంటే surety ఇచ్చిన వ్యక్తిని మనిషి బ్రతికున్నంత వరకు అతను అడగకూడదని రూల్ ఉంది. నేను అప్పు చేసి ఉంటా, నేను బ్రతికున్నంత వరకు నన్ను అప్పు అడగాల, నాకు షూరిటీ ఇచ్చమని నేను చనిపోయిన తర్వాత అడగాల. ఆ పరిస్థితి లేకుండా నేను బ్రతికున్నట్టే ఒక నెల 2 నెలలు కట్టలేనప్పుడు డైరెక్ట్గా పోయి షూరిటీదారు దగ్గర పోయి ఉద్యోగస్తుల దగ్గర పోయి నానా ఇబ్బందులు పడుతున్నారు. ఒక లేడీ టీచర్ దగ్గరికి పోయి ఇంట్లో నడి ఇంట్లో మంచం వేసుకొని కూర్చొని నువ్వు బాకీ కట్టేంత వరకు మేము పోమని చెప్పి మందు బాటలు ఓపెన్ చేసి తాగిన దుర్ఘటనలు కడప జిల్లాలో ఉన్నాయి. ఇవన్నీ మా దగ్గర ఒక లిస్ట్ ఉంది. ఈ లిస్ట్ అంతా తీసుకొని పోయి మేము ఎస్పీ గారిని కలుస్తాం, కలెక్టర్ గారిని కలుస్తాం. ఎవరైతే బలవంత వసూళ్లకు అలవాటు వస్తున్నారో వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ చేసి కేసులు నమోదు చేసి వాళ్ళని రిమాండ్ పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.